నిరుద్యోగులకు Indian air force good news చెప్పింది. ఇంటర్ అర్హతతో 1.7 లక్ష రూపాయలు వరకు జీతం లభించే ఉద్యోగాలకు నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఈ సంస్థ flying branch, ground duty, technical branch, ground duty, non technical బ్రాంచ్లో మొత్తం 317 పోస్టుల భర్తీకి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ను ఇటీవల విడుదల చేసింది. అయితే అప్లికేషన్ ప్రాసెస్ మే 30న ప్రారంభమైనది. అర్హత ఉన్నవారు జూన్ 26 వరకు అధికారిక వెబ్సైట్ లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది, అప్లై చేసుకోవచ్చు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఉద్యోగాల కోసం అభ్యర్థులు Air Force Common Admission Test AFCAT రాయాలి. కనీసం 50% మార్కులతో 12వ తరగతి పాసైన వారు మాత్రమే దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే అభ్యర్థులు తప్పనిసరిగా మ్యాథ్స్, ఫిజిక్స్తో పాటు సైన్స్ స్ట్రీమ్లో ఇంటర్మీడియట్ చదివి ఉండాలి. వివిధ పోస్టులకు విద్యార్హతలు వేర్వేరుగా ఉన్నాయి. AFCAT పరీక్షలో పాసైన వారిని భారత వైమానిక దళంలోని ఫ్లయింగ్ బ్రాంచ్, ఇతర బ్రాంచ్లకు ఎంపిక చేస్తారు. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మా వాట్సాప్ గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది.